కొంతమంది డ్రామా వల్లే బతుకుతారు కాబట్టి వాళ్ళు ఆడుతున్న ఈ నాటకాన్ని నువ్వు తప్పనిసరిగా చూడాల్సిన అవసరం లేదు అంటూ రాజ్ నిడిమోరు మాజీ భార్య చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. సమంత రాజ్ నిడిమోర్ల పెళ్ళయ్యాక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటున్నారు ఈ జంట. స్పోర్ట్స్ అంటూ ఈవెంట్స్ అంటూ ఎక్కడ చూసినా సమంత రాజ్ నిడిమోర్లే కనిపించడం, రాజీ మాజీ భార్య శ్యామలి పోస్ట్ సమంత కోసమే చేసిందంటూ డైరెక్ట్ గా అటాచ్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే సమంత నాగ చైతన్యలు విడిపోయాక ఏ ఈవెంట్స్ లో చూసినా సమంత ఎమోషనల్ గా కనిపించడం చూసి దీంతో అందరూ నాగ చైతన్యది తప్పు అంటూ అందరూ నెగిటివ్ గా స్ప్రెడ్ చేశారు. కానీ అంతకు ముందు నుంచే సమంత రాజులపై చాలా రూమర్స్ వినిపించాయి. రాజ్ భార్య కూడా చివరిగా రాజ్ నిడిమోరు డైరెక్ట్ చేసిన ఫర్జీ సినిమా వరకు తన సోషల్ మీడియాలో ప్రమోట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ మాత్రం ప్రమోట్ చేయలేదు. ఫ్యామిలీ మ్యాన్ రిలీజ్ అయ్యాక సమంత నాగ చైతన్యలు కూడా విడిపోవడం జరిగింది. ఇక అప్పటి నుంచే రాజ్ తన భార్యతో దూరంగా ఉంటూ విడాకులు ఇచ్చారని తెలుస్తోంది. అయితే రాజ్ భార్య శ్యామలి తన స్పిరిచువల్ లైఫ్ తో చాలా బిజీగా ఉండడం మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలో ఆస్ట్రాలజర్ గా చేస్తూ తన క్లయింట్స్ అండ్ హీలర్స్ గా కూడా మంచి సపోర్ట్ ఇస్తూ ఉంటుంది శ్యామలి. అయితే సమంత రాజుల పెళ్లి సమయంలో కూడా కర్మ సంబంధం ముగిశాక మనతో ఎవరు ఉండరు, కర్మ అనుభవిస్తారు అంటూ ఇలా చాలా కొటేషన్స్ పెట్టింది శ్యామలి. దీంతో శ్యామలి తన భర్త రాజ్ కోసం ఎంతగా ఎమోషనల్ అవుతుందో వేరే చెప్పక్కర్లేదు. అలానే ఈ మధ్య సమంత రాజ్లు పికప్ బాల్ ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేస్తూ చాలా లవ్లీ కపుల్ అంటూ చాలా వీడియోలు అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. కరెక్ట్ గా ఇదే సమయంలో రాజ్ మాజీ భార్య పెట్టిన పోస్ట్ నేరుగా వీళ్ళ కోసమే అని తెలుస్తోంది. కొంతమంది డ్రామా వల్లే బతుకుతారు కాబట్టి వాళ్ళ లైఫ్ లో ఆడుతున్న నాటకాన్ని నువ్వు తప్పనిసరిగా చూడాల్సిన అవసరం లేదు అంటూ చేయడం ఇప్పుడు ఈ పోస్ట్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఇక సమంత రాజ్ నిడిమోర్లపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.